Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. ముంబైలోని ఛత్రపతి శివాజీ విమానాశ్రయంలో air india విమానం బ్యాంకాక్ వెళ్ళడానికి సిద్ధమైంది. ప్రయాణికులు విమానంలోకి ఎక్కుతుండగా ఒక వ్యక్తి కిటికీ నుంచి బయట చూస్తే విమానం రెక్కలో ఏదో వింతగా కనిపించింది. దగ్గరగా చూస్తే అది పక్షి గూడని తెలిసింది. వెంటనే అతను తన ఫోన్లో ఆ గూడు ఫోటో తీసి విమాన సిబ్బందికి చూపించాడు. సిబ్బందిలో ఒక ఎయిర్ హోస్టెస్ వెంటనే ఈ విషయాన్ని పైలట్కు చెప్పింది. పైలట్ ఆలస్యం చేయకుండా గ్రౌండ్ స్టాఫ్కు సమాచారం ఇచ్చాడు. గ్రౌండ్ స్టాఫ్ త్వరగా వచ్చి విమానం రెక్కలోని గూడును చూశారు. గూడులో ఉన్న చిన్న కర్రలు, ఆకులను జాగ్రత్తగా తీసేశారు. దీంతో విమానం మూడు గంటల ఆలస్యంగా బ్యాంకాక్ బయలుదేరింది. ఒకవేళ ఆ గూడు ఇంజన్లో లేదా రెక్కల్లో చిక్కుకుంటే విమానానికి ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. ఈ ఘటన విమాన భద్రతలో జాగ్రత్తలు, ప్రయాణికుల అవగాహన ఎంత అవసరమో చూపిస్తుంది. విమానాశ్రయ సిబ్బంది, air india బృందం త్వరగా స్పందించడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. ఈ సంఘటన ముంబై విమానాశ్రయంలో అందరినీ దృష్టిని ఆకర్షించింది. చిన్న పక్షి గూడు కూడా విమాన భద్రతను ప్రభావితం చేయగలదని ఈ ఘటన చెబుతుంది.
For more updates, please subscribe Dhootha Media.